అండి అందరికీ నమస్కారం. Welcome to Hyderabad properties. ఇది రాయరాపేట, మన జమలాపేట దగ్గర రాయరాపేట మెయిన్ రోడ్. ఇది Rayarapeta main road. Main road అనుకొని మనకి హెచ్ఎండి లేఅవుట్ ఉంది. ఇది విలేజ్ అన్నమాట, విలేజ్ రోడ్డు. మనకి ఇది వచ్చేసి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ కూడా the road. మనకు ఇది మెయిన్ రోడ్డు రాయరాపేట, అది వరంగల్ పోయే రోడ్డు. ఇక్కడ నుంచి వరంగల్ హైవేకి త్రీ కిలోమీటర్స్ ఉంటుంది ఈ లొకేషన్ అండి. ఇది వచ్చేసి లేఅవుట్. ఈ లేఅవుట్లో మనకు వంద గజాలు ఉంది, వంద గజాలు అండి. మనకు వచ్చేసి ఈస్ట్ ఫేసు. ప్రైస్ వచ్చేసి మాత్రం ఎయిట్ ల్యాక్స్. ఇది థర్టీ ఫీట్ రోడ్డు. ఇది రోడ్డు, ఇది లేఅవుట్ అనమాట. రోడ్డుకి జస్ట్ ఇది ఈ గేట్, ఇదే మెయిన్ రోడ్డు, రాయరాపేట విలేజ్ ఇది. ఈ విలేజ్ ఒక విలేజ్ అంతా. ఇందులో కూడా కన్స్ట్రక్షన్ స్టార్ట్ అవుతుంది, కొంచెం టైం పడుతుంది. ఇది లేఅవుట్. లేఅవుట్లో మనకి thirty feet road, clear title అండి. మనకి ఇందులో వంద గజాలు సేల్కి వచ్చింది, ఎయిట్ ల్యాక్స్ చెప్తున్నారు. ఆ ప్లాట్ చూపిస్తున్నాను ఇప్పుడు. ఇదేనండి ఆ ప్లాటు, ఇదేనండి ఆ ప్లాటు. ఇది ప్లాటు. ఆ వెనకాల ఒక కారు వెళ్తుంది, అది రోడ్డు, అదేనండి రోడ్డు. అక్కడ ఆటో వెళ్తుంది కదా, అక్కడ అది వరంగల్ పోయే రోడ్డు. జస్ట్ మనకు త్రీ కిలోమీటర్స్ ఉంటుంది. ఇదేనండి ప్లాటు. ఇక్కడ ఈ రాయి నుంచి ఇక్కడ ఉంది కదా ఈ రాయి, ఇదేనండి ప్లాటు. ఇక్కడ ఈ రాయి మనకి ఎనిమిది లక్షలు కూర్చున్నా కూడా తగ్గుతుంది. జస్ట్ స్మాల్ నెగోషియబుల్, మరి ఎక్కువ తగ్గదు. మనకు కొంచెం ఈశాన్యం పెరిగి ఉంటుంది. వంద గజాలు ఎయిట్ ల్యాక్స్ బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ అండి. ఎందుకంటే వరంగల్ హైవేకి జస్ట్ త్రీ కిలోమీటర్స్ ఉంది రాయరాపేట జమలాపేట దగ్గర మనకు. ఇంకోటి మనకి ఏంటంటే ఇదే మెయిన్ రోడ్. ఈ గేట్ ఉంది కదా, ఈ గేట్ మెయిన్ రోడ్ అనుకొని ఉందన్నమాట డైరెక్ట్. ఈ రోజు కాకపోయినా రేపు ఫ్యూచర్లో కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయితే మనకి ఏంటంటే మెయిన్ రోడ్డు అమ్మినా మంచి రేట్ వస్తుంది అన్నమాట మనకు. అది అక్కడ వెళ్తున్నాయి ఆటోస్, అది జమలాపేట రోడ్ అనమాట. జమలాపేటకి జమలాపేట వరంగల్ హైవే రోడ్డు. మనకు వచ్చేసి క్లియర్ టైటిల్ అండి. ఎయిట్ ల్యాక్స్, వంద గజాలు ఇది. కూర్చున్న కాడ కొంచెం తగ్గుతుంది. ఓకే అండి, thank you. Please subscribe my channel.